అగ్రి అన్వేషణ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక సరికొత్త టాపిక్ చర్చించుకుందాం. అదేమిటంటే బ్లాక్ రైస్. దీని గురించి మీరు ఆల్రెడీ యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఇంటర్నెట్లో కానీ చూసే ఉంటారు. ఈ బ్లాక్ రైస్ గురించి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మీ ముందుకు తీసుకురావాలని అనుకోవడం జరిగింది. ఈ బ్లాక్ రైస్ని చైనీస్ రాజులు ఎక్కువ తినేవాళ్ళు. ఓన్లీ రాజులు మాత్రమే తినేవాళ్ళు, పేద ప్రజలకి ఇచ్చేవారు కాదు. ఎందుకంటే ఇది పెద్దవారు, పెద్ద పొజిషన్లో ఉన్నవారు మాత్రమే తినాలనే రూల్ ఒకటి ఉండేది అప్పుడు. అందుకనే దీన్ని ఫోర్బిడెన్ రైస్ లేదా నిషేధిత బియ్యం అని కూడా అనేవాళ్ళు. ఎందుకంటే నిషేధించారన్నమాట. ఎవరు పేదోళ్ళు తినకూడదు, పై జాతి వాళ్ళు మాత్రమే తినాలని ఆ రోజుల్లో నిషేధించారు. కానీ ఇప్పుడు అలా లేదు, మనందరికీ అందుబాటులో ఉంది కాబట్టి దీన్ని మనం రోజు మన ఆహార అలవాట్లోకి చేర్చుకుని ఆరోగ్యంగా ఉందాం. దీని యొక్క ఆరోగ్య విషయాలు, పోషక విలువలు తెలుసుకుంటే, ముఖ్యంగా ఈ బ్లాక్ రైస్కి ఈ నల్ల రంగు రావడానికి కారణమైన పిగ్మెంట్ ఉంటుంది. ఆ పిగ్మెంట్ పేరు యాంథోసైనిన్. ఈ యాంథోసైనిన్ పిగ్మెంట్ ఒక చాలా మంచి యాంటీ ఆక్సిడెంట్ అనమాట. ఈ యాంటీ ఆక్సిడెంట్ ఉండడం వల్ల గుండె జబ్బులు రాకుండా, తర్వాత మన శరీరంలోని కణాలు ఉంటాయి, ఆ కణాలు బాగా వృద్ధి చెందేకి, అలాగే మన ఇమ్యూనిటీ సిస్టమ్ ఏదైతే ఉంటుందో అది బాగా మంచిగా డెవలప్ అయ్యి రోగ నిరోధక శక్తిని పెంచడానికి చాలా బాగా పనికొస్తుంది. ఈ తెల్ల బియ్యంతో పోలిస్తే, బ్రౌన్ రైస్తో పోలిస్తే ఇందులో ప్రోటీన్స్ కానీ, ఫైబర్ కానీ, అంటే పీచు పదార్థం కానీ ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఈ ఫైబర్ అంటే మనం ఏదైతే మనం పీచు పదార్థం అంటామో ఇది తినడం వల్ల బరువు తగ్గుతారు అంటారు. బరువు ఎందుకు తగ్గుతారు ఇది తినడం వల్ల అంటే, పీచు పదార్థం యొక్క లాభం ఏంటంటే మనం తక్కువ తిన్నా కూడా ఎక్కువ తిన్నట్టు అనుభూతి కలుగుతుంది. కాబట్టి ఫుడ్ తక్కువ తింటాం కాబట్టి బరువు తగ్గడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈ ఫైబర్ తినడం వల్ల చాలా ఎక్కువ తినేసినట్టు, తక్కువ తిన్నా చాలా ఎక్కువ తినేసినట్టు అనుభూతి కలుగుతుంది. కాబట్టి ఈ ఫైబర్ ఉండడం వల్ల మనం బరువు తగ్గడానికి ఉత్పత్తి దోహదం పడతాయి అన్నమాట. అలాగే ఇందులో గ్లైసిమిక్ ఇండెక్స్ వీట్ లే గోధుమలు, తర్వాత తెల్ల బియ్యము, తర్వాత బ్రౌన్ రైస్ వీటితో పోలిస్తే దీంట్లో గ్లైసిమిక్ ఇండెక్స్ చాలా తక్కువ ఉంటుంది. అసలు ఈ గ్లైసిమిక్ ఇండెక్స్ ఏంది అంటే మన రక్తంలోకి గ్లూకోజ్ ఎలా వెళ్తుంది దాన్ని నిర్ నిర్ణయించేదే గ్లైసిమిక్ ఇండెక్స్ అనమాట. మనం ఫుడ్ తిన్న తర్వాత అది డైజెస్ట్ అయ్యి అది జీర్ణం అయ్యి గ్లూకోజ్గా మారుతుంది. ఆ గ్లూకోజ్ మారిన తర్వాత ఆ గ్లూకోజ్ అనేది రక్తంలోకి రావడం జరుగుతుంది అనమాట ఎనర్జీ కోసం. ఈ మనం షుగర్ అంటాం, డయాబెటీస్ అంటాం. ఇది ఎందుకు వస్తుందంటే మన రక్తంలో గ్లూకోజ్ ఎక్కువ ఉండడం వల్ల. అప్పుడు మన శరీరంలో నుంచి ఈ రక్తంలోకి గ్లూకోజు ఎంత స్పీడ్గా వెళ్తుంది, ఎంత వెళ్తుంది దాన్ని బట్టి షుగర్ అనేది డిపెండ్ అయి ఉంటుంది అన్నమాట. ఈ ఫుడ్లో ఉండే ఈ బ్లాక్ రైస్లో ఉండే గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ ఉండడం వల్ల మన జీర్ణమైన తర్వాత గ్లూకోజు రక్తంలోకి చాలా తక్కువ పోతుంది అన్నమాట. అప్పుడు రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ తక్కువ ఉంటాయి, షుగర్ కూడా కంట్రోల్లోకి వస్తుంది. దీనివల్ల ఏవైతే పేషెంట్లు, షుగర్ పేషెంట్లు, తర్వాత డయాబెటిక్ పేషెంట్లు ఉంటారో వీళ్ళకి బాడీలో షుగర్స్ లెవెల్స్ చాలా కంట్రోల్లో ఉంటాయి. Vitamins, vitamin E, D, vitamin K ఇవి కూడా ఈ బ్లాక్ రైస్లో చాలా ఎక్కువ ఉంటాయి. ప్రతిరోజు కాకపోయినా వారానికి కొన్ని రోజులు ఈ బ్లాక్ రైస్ని మీ ప్లేట్లోకి చేర్చుకుంటే చాలా వరకు గుండె జబ్బులు, వ్యాధి నిరోధక శక్తిని పెంచుకొని గుండె జబ్బులను తగ్గించుకొని షుగర్ పేషెంట్లు కానీ బీపీ పేషెంట్లు కానీ వాళ్ళ యొక్క వ్యాధుల్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు అన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.